తులా రాశి చాలా అద్భుతంగానే ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. ప్రతి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సర పంచాంగం చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం. కానీ ఈ మే నెల ఎట్లా ఉంది అనేది కూడా మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఆదాయ వ్యయాలలో స్తంభన అనేటువంటిది కొద్దిగా జరగటానికి ఆస్కారం ఉంది. అంటే రావలసిన చోట డబ్బులు ఆగిపోవటం, రావలసినటువంటి వర్క్ ఆర్డర్స్ ఆలస్యం కావటం. అదేంటండి నేను సంవత్సరం అంతా బ్రహ్మాండం చెప్పారు కదా అని అనుకోవడానికి లే. ఏ నెలకి ఆ నెలే గ్రహచార గతుల రీత్యా ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. తులారాశి వారికి కొద్దిగా ఆదాయ వనరులలో స్తంభన, దాని ప్రకారంగా కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు. అంటే ఈయన షేర్స్లో పెట్టుబడి పెట్టాడు అనుకుందాం, ఒక్కసారిగా పడిపోవచ్చు, అది గ్యాంబ్లింగ్. అసలు షేర్స్ అనేటువంటివి చేయవలసింది ఎవరయ్యా అండి? తక్కువ సంపాదన ఉన్న వాళ్ళు షేర్స్ జోలికి పోనే పోకూడదు. సంపాదన తాను సంపాదించిన దానికన్నా కోరికలు అత్యధికంగా ఉండి ఇక చాలే ఈ డబ్బులు అనుకున్న వాళ్ళు షేర్స్లో పెట్టుబడి పెట్టి ఒకవేళ పోయినా నిరాశ నిస్పృహ రాదు. అంతేగాని దాని మీదే జీవితం ఆధారం అనుకున్న వాళ్ళు మాత్రం ఎప్పటికైనా దెబ్బతింటారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. షేర్స్ బిజినెస్ ఎత్తితే బ్రహ్మాండంగా కోటీశ్వరులు అయిపోవచ్చు ఒకే రోజు, లేకపోతే ధన్యమని పడిపోతాడు, మళ్ళీ పెట్టుబడికి డబ్బులు ఉండవు. ఇక ఇంతే నా జీవితం అని పాట పాడుకోవాలి సముద్రం దగ్గర. కాబట్టి షేర్స్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. దానికన్నా గొప్పవి మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ అయితే వాళ్ళు తిన్నా మనకి కొంత గొప్ప డబ్బులు ఇస్తారు, మనకి వడ్డీ వస్తుంది. ఇది ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది. షేర్స్ కన్నా మ్యూచువల్ ఫండ్స్ మంచివి. అంటే నేనేదో గొప్ప అనుభవం మీద చెబుతున్నాను అనుకోవద్దు, ఇది ఒక పరిహార ప్రక్రియ మాత్రమే. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ఆదాయ వనరులో స్తంభన కలుగుతుంది అని ఉందిగా, అంటే ఈయన షేర్స్లోనే పెడతాడు గ్యారంటీగా. ఈ షేర్స్ అన్నీ స్తంభించిపోతాయి. అసలే యుద్ధాలు జరుగుతున్నాయి కదా, ఉన్నటువంటి ప్రభుత్వంలో అనేక మార్పులు వస్తున్నాయి, మరి షేర్స్ ఏం పెరుగుతాయి పడిపోక? బాగా తెలివిగలవాడైతే మాత్రం బంగారం కొనుక్కొని పెట్టుకుంటాడు. కారణం ఏంటంటే యుద్ధం జరుగుతున్నప్పుడు బంగారం రేటు పెరుగుతుంది కదండి. అది అసలు బంగారం బిస్కెట్ కొనుక్కొని దాచిపెట్టుకున్నాను అనుకో, అబ్బా పది లక్షలు అయింది సార్ అని చెప్పేసి గదిలోకి వెళ్ళేసి ఆహా ఓహో పది లక్షలు అయింది అనుకుంటాడు అనమాట. తర్వాత అమ్ముకోవచ్చు, దానివల్ల నష్టమేం లేదు. ఎంత గొప్ప విశేషకరమైన ప్రభావం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మనసుకు తట్టేటువంటి ఆలోచన పరి తత్వాలండి. మంచి ఆలోచన ఎప్పుడైతే ఉండి భగవత్ చింతన వైపు మనసు ఉంటుందో భగవంతుడు కూడా మనకి మంచి ఆలోచనలే ఇస్తాడు. అందుకే నిద్ర నుంచి లేచేటప్పుడు ఎవడి చెయ్యి వాడు చూసుకోండి.
నిద్ర నుంచి లేవగానే అడుగు పెట్టేటప్పుడు భూమాతకు నమస్కారం చేయండి. మీ తల్లిదండ్రులకు చూసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇవన్నీ ఎందుకు చెప్పారంటే మన ఆలోచన సరళి చక్కగా నడవటానికి, అపభ్రంశమైనటువంటి భావాలు రాకుండా ఉండటానికి. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి విచ్చలవిడిగా ఖర్చు చేసి నష్టకరమైన జీవితాన్ని పొందడానికి కాదండి. ప్రతిరోజు కూడా విలువైంది. ఒక్కరోజు గడిచిపోయిందంటే మళ్ళీ వస్తుందా? రాదు కదండి. కాలం అంత విలువైంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవటమే మానవ జన్మ యొక్క పరమార్థం. ఇక్కడ మీరు మీ జీవితాన్ని అనుకూలంగా మార్చుకోవాలనేటువంటి విషయాన్ని చెప్తున్నాను అన్నమాట. సుదూర ప్రాంతాల నుంచి ఊహించని సహాయం మాత్రం వస్తుంది. ఎవరో ఫారిన్లో ఉంటాడు మీ ఫ్రెండు, అన్న అటువైపు రేట్లు పెరుగుతున్నాయి కదా, నీకు డబ్బులు పంపిస్తున్నాను తీసుకో, నీ కమిషన్ నువ్వు మంచిది కొను అని చెప్పచ్చు. అదనమాట. ఊహించకుండా ధనాదాయం రావడం అంటే ఇదే. ఊహించని ధనాదాయం వస్తుంది. అధికారులతో సహన వైఖరిని అవలంబించడం మంచిది. అంటే ఓర్పు వహించాలి. అధికారులు ఎవరితో మాట్లాడినా నవ్వుతూ మాట్లాడాలి, ముఖం చిట్లించి మాట్లాడకూడదు అసలు. అధికారులతో మాట్లాడేటప్పుడు నవ్వుతూ సరే sir, yes sir, thank you sir అంటూ ఉండాలి. అప్పుడు వాళ్ళకి నీ మీద ప్రేమ పెరుగుతుంది. వీడు చాలా మంచివాడండి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, ఎన్ని బాధలు ఉన్నప్పటికీ అని వాళ్ళు అనుకొని నీకు కావాల్సింది ఏర్పాటు చేస్తారనమాట. అది అసలు పాయింట్. అధికారుల మన్నన పొందడం కూడా ఒక గొప్ప విశేషం. ఈ రాశి వాళ్ళు సోమవారం, బుధవారం, గురువారం బయలుదేరాలి. దిశ పడమర దిశ మంచిది. వీళ్ళు కొలవలసినటువంటి దైవం పరమేశ్వరుడు. వీళ్ళు ప్రతి సోమవారం కూడా ఉపవాసం ఉండి శివునికి అభిషేకం చేయించుకోవటం కూడా చాలా మంచిదండి ఈ యొక్క రాశివారు. అందుచేత ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. వీళ్ళు ధరించవలసిన దుస్తులు మాత్రం ఆకుపచ్చ, పసుపచ్చ, తెలుపు.